హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు సరదాగా మా పొలంలోకి అయితే వెళ్దామండి. అక్కడ ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా కాసాయా లేదా చూద్దాము. ఉంటే ఈరోజు harvesting అయితే చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసేయండి మనతో. చూడండి, ఇక్కడైతే మా వారు అంజీరా అయితే కా కోస్తున్నారనమాట. అంజీరా అయితే ఫుల్గా కాసాయండి, కానీ ఇవి ఎలా తినాలి ఎలా వాడాలనేది అయితే మాకు తెలియదు. లాస్ట్ టైం తెంపినవి అలా వదిలేస్తే బూజు పట్టేసాయి అనమాట. ఇక చూడండి ఇలా ఉన్నాయన్నమాట. వీటిలో ఏం చేయాలో మాకు తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను, కానీ ఇవి చాలా ప్రాసెస్ చేస్తున్నారనమాట. కొంతమంది అయితే డైరెక్ట్గా అలా తినేస్తున్నారు, కానీ మేమైతే ట్రై చేయలేదన్నమాట. చూడాలి ఈసారి కాసినవి ఎలా ఉంటాయనేది. ఇంకా అందువల్ల చూడండి ఇవన్నీ అలా ఉన్నాయి కదా, ఇంక మేమైతే పెద్దగా పట్టించుకోలేదు ఇవి ఎలా తినాలో తెలియక. ఇలాగా మొదలుగా అయితే కాస్తున్నాయి అన్నమాట అంజీరా. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ సంపంగి పూలు అయితే ఉన్నాయి. అవి కూడా సంపంగి ఏమో గ్రీన్ ఉన్నాయండి, ఎల్లో వైట్ కాయలేదనమాట. ఇగో వీటికి కాసినవేనండి. ఇగోండి చూడండి ఎన్ని కాసాయో సంపంగ పూలు, గ్రీన్ సంపంగ అనమాట. ఇంకా నేను ఇవి తెంపినప్పుడు ఇంకా ఈ పువ్వులు అయితే నేను ఎక్కువగా బాబాకైతే పెడుతూ ఉంటాను అనమాట. బాబాకనే కాదండి, నేను అన్ని దేవుళ్ళకి వాడతాను. ఎక్కువగా బాబాకి అష్టోత్తరాలు చదివినప్పుడప్పుడు యూజ్ చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరి పనసకాయ, పనస చెట్టు అనమాట. చూడండి చిన్న చిన్న పనసకాయలు అయితే వచ్చాయి కదా. ఇంకా దీంట్లో ఒక కాయ అయితే తీసుకెళ్ళానేమో పనస బిర్యానీ చేశాను, అలాగే కూర కూడా చేశానండి. చిన్న కాయ పట్టుకెళ్ళి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను ఇంకోసారి అవి ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే చేస్తానన్నమాట. ఇంకా ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా ఇవైతే ఇప్పుడైతే అప్పుడే harvesting చేయడానికైతే పని చెయ్యవు, ఇంకా కొంచెం పెద్దగా అవ్వాలి. నెక్స్ట్ చూడండి జాంకాయలు. ఈ జాంకాయలు అయితే పుచ్చిపోతున్నాయండి, అంటే చీమలు పట్టేస్తున్నాయి అన్నమాట. స్టార్టింగ్లో అయితే చాలా టేస్టీగా ఉండేవి, చాలా బాగుండేవి. ఇంకా అలా ఏమైందో తెలియదు, పురుగు పట్టేస్తున్నాయి. ఇంక ఈ మందులు కొట్టినా కూడా పని చేయలేదు అనమాట. ఇగో చూడండి ఎలా పోతున్నాయో. ఇంకా ఇలా తెంపేసి అక్కడ పడేసాను అనమాట. ఇంకా ఈ సంవత్సరం మామిడి పూత కూడా ఏమీ లేదండి. లాస్ట్ ఇయర్ అయితే పర్వాలేదు, బాగానే కాసాయి. ఈ సంవత్సరం అయితే అసలు పూత అయితే లేదు. చూడాలి ముందు ముందుకు ఏమైనా ఉంటుందేమో అని. ఇంకా అలా ఒకసారి అయితే ఒక రౌండ్ అయితే వేసేసాం అనమాట, ఏమైనా కాసినవి ఉంటే తెంపుదామని.
ఇక్కడ ఒక పచ్చ మొక్కరి అయితే ఉంది, అది చూస్తున్నాము, అదేమైనా పరువెక్కిందేమో అని చెప్పి. పచ్చ మొక్కరి కదా, అది ఎలా ముగ్గిందో లేదో తెలియదని ఒకసారి చూస్తున్నాము. కానీ ఇంకా అది ముగ్గాలంట. మేమైతే ముగ్గిందేమో తెంపేద్దాం అనుకున్నాము, కానీ ఒక తాతయ్య అయితే చెప్పారు ఇంకా ఉండాలి అని చెప్పి. ఇంకా అతనేమో చూసి దానిపైన ఆకులు అయితే మూసేస్తారు. ఆకులు మూసేస్తే బేగ ముగ్గుతుందని చెప్పి. పచ్చిమొక్కరి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా తీయగా ఉంటాయి. మాకు ఇష్టం అనమాట. ఎల్లో కన్నా ఇవైతే బాగా ఇష్టంగా తింటాము ఇంట్లో కూడా. ఇంకా అది చూసారు, ఇంకా మొగ్గాలి అని చెప్పి ఇంకా ఎండి ఆకులు ఉంటాయి కదా, ఎండిన ఆకులు అయితే దాని మీద కప్పేశారనమాట. ఇలా కప్పేస్తే బేగా ముగ్గుతుందంట. ఇంకేదో నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు తెంపాలి. ఇంకా అరటిపళ్ళు కూడా లేవు. కొబ్బరి తోటకి ఒకటో రెండో అయితే చెట్టుకి పూత వచ్చిందండి. అంటే మేము వేసిన తర్వాత పూత రావడం ఇదే అనమాట ఫస్ట్ టైము. ఒక చిన్న కాయలో రెండు కాయలు వచ్చాయి అన్నమాట. చూసారా మామిడి చెట్లు ఎలా ఉన్నాయో, అసలు పూతంటూ లేదు. అలాగే సీతాఫలం సీజన్ అయిపోయింది కదా, చెట్టు అంతా ఆకు రాలిపోయింది. మళ్ళీ నెక్స్ట్ సీజన్ టైంకి మళ్ళీ చిగురు వస్తుంది అనమాట. చూడండి పాము పుట్ట ఎంత పెద్ద కన్నాలు ఉన్నాయో, చూస్తే భయం వేసింది అనమాట. ఇందులో ఏమైనా పాములు ఉంటాయేమో అని చెప్పి వంగని చూశాను. ఇదిగోండి కొబ్బరి పోత వచ్చిందని చెప్పాను కదా, ఇగో దీనికే రెండు చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా స్టార్ట్ అవుతాయేమో నాకు తెలిసి. ఇంకా మిగిలిన చెట్లకి లేవండి, ఒకటో రెండో చెట్లకి మటుకు పూత వచ్చింది. ఇవైతే రాంపొలం పళ్ళండి, ఇవైతే తెంపాము. ఇవి చాలా పెద్ద పెద్ద పళ్ళు. నాకు రాంపొలం పళ్ళు కన్నా సీతాఫలం పళ్ళు అంటే చాలా ఇష్టం. ఇంకా రాంపొలం పళ్ళు అయితే తెంపము. అలాగే ఎక్కడైతే బొప్పాసికాయలు ఉంటే అవి తెంపుతున్నారు మా వారు. రాంపొలం పళ్ళు చెట్లు రెండు అయితే వేసామన్నమాట. అందులో ఒకదానికే ఉన్నాయి, ఒకదానికి పూత రాలేదు.
చూడండి ఎంత పెద్ద కాయ ఉందో, చాలా పెద్ద కాయ కదా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏమన్నా అదే సీతాఫలం చెట్లు చూపిస్తున్నాను. ఇవైతే అంతా కూడా ఆకు రాలిపోయింది సీజన్ అయిపోగానే. మళ్ళీ సీజన్కి మొత్తం అంతా చిగురు వచ్చి అప్పుడు మనకి పూత వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఒక కొబ్బరి చెట్టు అయితే ఎండిపోయింది. ఇంక ఈరోజు మా harvesting అంతేనండి, ఎందుకంటే ఏం లేవు. నెక్స్ట్ వీక్ వస్తే ఏమైనా వస్తాయేమో. ఇంకా వాటర్ యాపిల్ చెట్టు కూడా మొత్తం పోతుందన్నమాట. అవి కాస్తప్పుడు నేను మళ్ళీ వీడియో తీస్తాను. అలాగే సపోటా కూడా ఉందన్నమాట, అవి కూడా కొన్ని ఉంటే తెంపాము. ఇది సపోటా, సపోటా ఒక మూడు నాలుగు చెట్లు ఉన్నాయి. అన్నిట్లు కూడా కొంచెం చిన్న చిన్న పుంజులు ఉన్నాయన్నమాట. కొన్ని ఉంటే తెంపాము. అలాగే ఇక్కడైతే కూర అరటికాయ ఉందండి, ఇది కూడా టూ త్రీ డేస్ పోయాక తెంపాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.